Vijayawada రామకృష్ణాపురంలో స్థల వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. రెండు వందల ఎనభై గజాల స్థలాన్ని కబ్జా చేసి తమ కుటుంబాన్ని రోడ్డున పడేశారని వికలాంగ యువకుడు మస్తాన్ వలీ కన్నీటి పర్యంతమయ్యారు. తమ స్థలాన్ని ఆక్రమించుకోవడమే కాకుండా తన వికలాంగుడని చూడకుండా బయటికి గెంటివేశారని, తన తన వెంట వచ్చిన మీడియాను సైతం దూషిస్తూ కబ్జాదారులు రాళ్ల దాడికి దిగారని వాపోయారు. తమకు న్యాయం చేయాలని, తమ స్థలాన్ని తమకు ఇప్పించాలని వేడుకున్నారు. ప్రభుత్వ పెద్దలు స్పందించాలని, పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని తమకు చెందిన రెండు వందల ఎనభై గజాల స్థలాన్ని తమకు ఇప్పించాలని కోరారు. ఆస్తికి సంబంధించి పూర్తి డాక్యుమెంట్స్ తమ వద్దే ఉన్నాయని స్పష్టం చేశారు. తమపై దాడి చేసిన వారి నుంచి ప్రాణహాని ఉందని, తమకు రక్షణ కల్పించాలని, అలాగే వారిపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులు కోరారు.
నా పేరు మస్తాన్ వలి అండి. అది విజయవాడ రామకృష్ణాపురం. మాకు రెండు వందల ఎనభై గజాలు స్థలం ఉంది, అందులో నివాసం ఉంటున్నాం. ఒక ఇరవై ఏడో తారీఖున రామారావు అనే వ్యక్తి ఒక నలభై మంది సుమారు తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చి మమ్మల్ని దౌర్జన్యంగా కొట్టి మా సామాన్లు బయట పడేసి పడేశారు. వాళ్ళు అప్పటి నుంచి లోపలే ఉంటున్నారు. ఏంటంటే మా స్థలంలోకి మేము వెళ్తుంటే మమ్మల్ని రానివ్వకుండా కొట్టి, ఈ రోజు మేము లోపలికి వెళ్తే నన్ను కొట్టి మీడియా వాళ్ళ మీద రాళ్ళు ఇసిరి, నన్ను ఆడోళ్ళు ఒక సుమారు ఒక పది మంది నన్ను కొట్టి బయటికి ఈడ్చుకొచ్చి పడేశారు. దీని మీద పోలీసు వారికి ఎప్పటికప్పుడు చెప్తున్నా సరే వాళ్ళు స్పందిస్తున్నారు, వస్తున్నారు, చెప్తున్నారు. అయినా సరే వాళ్ళు లోపల ఉండడం జరుగుతుంది. దీనిపై మరి అంతా ఎవరు నడిపిస్తున్నారో ఏంటో తెలియదు. దౌర్జన్యంగా మా స్థలంలోకి వెళ్ళి మమ్మల్ని దౌర్జన్యంగా ఖాళీ చేపించి ఈ రకంగా వాళ్ళు లోపల ఉంటూ మందు తాగుతూ గంజాయి తాగుతూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. వాళ్ళ నుంచి ప్రాణహాని కూడా ఉంది. నేను ఇప్పటికీ వాళ్ళు ఖాళీ చేసినప్పటి నుంచి మేము దిగ్విజయంగా ఉంటున్నాం, ఇక్కడే నివాసం ఉంటున్నాం దిగ్విజయంగా. ఆ స్థలంలోకి నేను వెళ్తుంటే వాళ్ళతో కొట్టి నన్ను కింద పడేసి కొట్టి ఆడవాళ్ళు సుమారు ఒక పది మంది నన్ను బయటికి తీసుకొచ్చి బయటికి తీసుకెళ్ళి పడేసి మీడియా వాళ్ళు వస్తే మీడియా వాళ్ళ మీద కూడా రాళ్ళు విసిరారు ఈరోజు. వాళ్ళు మీడియా వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నా సరే పోలీసు వారి నుంచి కానీ ఏసీపీ మేడం నుంచి కానీ ఎటువంటి స్పందన ఉండకపోవడం, మేము ఎప్పటికప్పుడు చెప్తున్నా సరే మా ఫోన్ కట్ చేసేస్తున్నారు. మా బాధ వినట్లేదు. ఒకవేళ చేయగా చేయగా వచ్చి ఒక హామీ చెప్తున్నారు, ఊరిని వెళ్ళిపోతున్నారు. మళ్ళీ వాళ్ళ లోపలే ఉండడం, మందు తాగడం, బిర్యానీలు తినడం, అదరేతులు మా మీద మా అదరేతుల్లో రాళ్ళు విసురుతున్నారు. విద్య కింద ఉంటున్నారు. మా సామాన్లు ఇరవై రూపాయలు బయటపడేసారు.
దానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్ ఎవరి దగ్గర ఉంది?
దానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని నా దగ్గర ఉందండి, నా పేరునే ఉంది స్థలం.
తనఖా రిజిస్ట్రేషన్ మీరు ఏమన్నా చేశారా?
తనఖా రిజిస్ట్రేషన్ ఎవ్వరికి ఏం తెలియదు.
డబ్బులు అవసరమైంది మీ అమ్మగారు కానీ
డబ్బులు అవసరమై కానీ అమ్మగారు కానీ ఎవరి దగ్గర మేము రూపాయలు తీసుకోలేదు.
వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చినట్టు స్క్రీన్ షాట్ ఏమైనా?
వాళ్ళ దగ్గర ఇన్షాట్లు ఉన్నాయో ఏమున్నాయో వాళ్ళకైతే తీసుకురమ్మనండి. మేము ఆల్రెడీ కోర్టుకు వెళ్ళి ఉన్నాము, స్టే తీసుకొచ్చుకున్నాము.
ఇంకా వేరే రూపంలో వాళ్ళ దగ్గర డబ్బులు
వేరే రూపంగా కానీ ఏ రూపంగా కానీ మేము డబ్బులు తీసుకోలేదు.
ఈ స్థలం ఎవరి స్వాధీనంలో?
ఈ స్థలం మా స్వాధీనంలో ఉందండి. గత ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాం. మీరు ఎక్కడ ఎవరిని ఎంక్వైరీ చేసినా సరే ఎవరిని అడిగినా సరే చెప్తారు. సుమారు ముప్పై సంవత్సరాల నుంచి మా నాన్నగారి దగ్గర నుంచి ఇక్కడ ఉంది, నా పేరునే ఉంది స్థలం కూడా. ఇది దౌర్జన్యం అనుకోవాలో ఏమనుకోవాలో తెల్లవారుజామున రాత్రికి రాత్రి మమ్మల్ని బయటపడేస్తే ఆ రోజు పోలీసులు స్పందించట్లేదు. కనీసం సిఐ గారు అయితే లోపలికి పిలిచి కూడా మాట్లాడతారు, మా ముందే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం. ఇక మాకు న్యాయం జరగదనుకున్న సమయంలో ఏసీపీ గారి దగ్గర తీసుకెళ్లారు వాళ్ళే, సిఐ గారు ఎస్ఐ గారు తీసుకెళ్తే అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. ఆమె మా మాట వినట్లేదు. ఇది ఆల్రెడీ కోర్టులో నడుస్తున్నాయి. అందుకే మేము స్టే తెచ్చుకున్నాం. ఇంజక్షన్ ఆర్డర్ ఉంది నాకు. అది ఈ రకంగా అన్ని ఉండంగా దౌర్జన్యం చేసి మమ్మల్ని మా సామాన్లు బయట పడేసి మమ్మల్ని ఇక్కడ ఇంటి కింద పడేసి ఇక్కడ చేస్తున్నారు.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.